Chandrababu గారు సూపర్ సిక్స్ పథకాలు మే నెల నుంచి అమల్లోకి తీసుకొస్తున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
ఆయన తీసుకొస్తానంటే తప్పనిసరిగా తీసుకొస్తారు,
హ్మ్.
కంపల్సరీగా వస్తుంది.
కంపల్సరిగా.
అది
ఇంకా దాని గురించి మనం ఆలోచించే పని లేదు. ఆయన లేట్ అయినా సరే మనకి ఆయన మనకి ఎటువంటి లోపం లేకోకుండా ఆయన మనకి చేయటానికి సిద్ధంగా ఒక అడుగు ముందుకేసి ప్రజల కోసం ఎంతో ఆసక్తితో ఆయన ఇంకా మేము మా ఇంకా ఆయన మమ్మల్ని అందరినీ ఒక ఒక తాడు మీద నడి నడిపించాలని ఆయన ఎంతో ఆశతో మేమందరం ఆయనకి సపోర్ట్ చేసి మేమందరం కూడా ఆయన వెనకాల నడిచి మేము ఒక సైనికులు, ఆయన మాకు ఒక ఒక రాజు, రాజు పరిపాలనలో మేము సై సైనికులు అందరం కూడా చాలా చాలా బాగున్నాం.
లేట్ అయిందని బాధపడొద్దు. అది ఉన్నారు. అది అది
ఆయన అనుకున్న ప్రతి ఒక్క పని కూడా ఎవరికి లోటు లేకోకుండా ఇప్పుడు వరకు జరుగుతున్నాయి.
జరుగుతుంది.
ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు.
మరి పొ ఆహ్, ఇదేంటి chinthamaneni ప్రభాకర్ గారి గురించి ఆయన పరిపాలన ఎలా ఉంది?
ఆయన ఆయన సింహం, ఆయన పులి, ఆయన గురించి చెప్పాల్సినంత అవసరం
అని.
చెప్పవసరంలా.
లేదు.
అది
అది ఆయన అనుకున్నాడంటే అది చేసి ఏదైనా చేసేస్తారు.
ఏదైనా సరే అయిపోద్ది. అది
ఆయన గురించి మనం అనుకునే అంత ఏమి ఉండదు.
అది
ఆయన కావాలని మేము కావాలని ఆయన, ఆయన కావాలని మేము కృషి చేసాం.
కృషి చేసాం, ఆయన కావాలనే కృషి చేసాం, అది గెలిచాడు.
దాని మీద దాని మీద మేము ఎవరైతే చేసామో, ఎవరైతే ఆయన వెనకాల నడిచామో అందరినీ కూడా ఆయన చేర్చుకుని అందరికీ కూడా అన్ని సమస్యలు కూడా వెళ్తే లేదనుకోకుండా వెళ్తే లేదనుకోకుండా వెళ్ళిన వాళ్ళకి మాట ఏది లోటుపాట్లు భోజనం కానీ దేనికాడైనా సరే ఎటువంటి లోటుపాట్లు లేవు.
అది అందరికీ మంచి చేస్తాడు. ఏది లోటు పట్టుకోలో చేయకుండా. అది
ఆయన దగ్గరికి వెళ్ళటానికి కూడా పెట్టి పుట్టుకోవాలి, అదృష్టం ఉండాలి.
అది
మరి pawankalyan గారి పరిపాలన ఎలా ఉంది?
ప్రభా
కూటమి ప్రభుత్వం.
ఆయన అంటావా ఆయన అంటావా ఒక ఒక పెద్ద నాయకుడు ఏదైతే అన్నాడో దాన్ని ఫాలో చేస్తున్నాడు.
అది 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 అంతే.
మన కోసం ఆయన పుట్టాడు, ఆయన మన కోసం పుట్టాడు pawankalyan. ఆయన లేకపోతే ప్రభుత్వం లేదు, ఆయన లేకపోతే అసలు మనకి ఏ ఒక్కటి కూడా మనకి రానివ్వరు.
అది అది
జగన్ గారు మన రానివ్వడు. ఆయన
గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి తేడాలేమున్నాయండి?
డబల్ తేడా. ఆయన వల్ల చాలా చాలా నష్టపోయాం, చాలా చాలా నష్టపోయాం. ఎక్కడ చెప్పమన్నా నేను చెప్తా అంతే. ఆయన జగన్ ఏం చేశాడు? వాళ్ళ ప్రభుత్వానికి ఇచ్చుకున్నాడు, వాళ్ళ ప్రభుత్వానికి చేశాడు, అన్ని వాళ్ళకే చేశాడు. మరి మాకు నేను మధ్యాహ్నం భోజనం పథకంలో నేను ఇరవై రెండు సంవత్సరాలు చేశాను.
హ్మ్. హ్మ్.
అది
ఇరవై రెండు సంవత్సరాలు కూడా వైసీ వైఎస్ఆర్ ఇచ్చిన పథకం అది, చంద్రబాబు గారు వైఎస్ఆర్ ఇచ్చిన పథకం అది. ఫస్ట్ స్టార్టింగ్లో ఇరవై రెండు సంవత్సరాలు చేశాక వైసీపీ వచ్చాక ఇవాళ గెలిచారు, తెల్లారి తాళం వేశారు నాకు. ఐదు సంవత్సరాలు బిల్లు ఇవ్వాల నాకు.
బిల్లు ఇవ్వాల, ఇవ్వకపోయినా సరే వంటను బయటికి తీసేశారు, నాకు రేషన్ కార్డు తీసేశారు, మళ్ళీ తర్వాత బియ్యం తీసేశారు, మొత్తం మా ఆయన గారు పెన్షన్ లేకుండా చేసేసారు. ఐదు సంవత్సరాలు చాలా చాలా తొమ్మిది లక్షల రూపాయలు నేను లాస్ అయ్యాను. అయితే మేము ఊరుకున్నాం, మా ప్రభుత్వం రావాలి, మా ప్రభుత్వం వచ్చాక మేమేంటో మళ్ళీ మేము అందులో జాయిన్ అయిపోయాం, మా మా పథకాన్ని మేము తెచ్చేసుకున్నాం.
అది అది
ఎందుకంటే డబ్బు గురించి చూడాల, మాకు మా నాయకుడు రావాలి, మా ప్రభుత్వం గెలవాలి, మా tdp రావాలి, మేమందరం కూడా ఆయన ఆయన వెనకాల నడవాలి.
అది అది
ఆయన పెట్టిన ప్రతి ఒక్కటి కూడా
మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ మాదే ప్రభుత్వం.
ఐదు సంవత్సరాలు కూడా నేను వార్డు మెంబర్గా వేసాను, వార్డు మెంబర్గా నేను గెలిచాను.
ఓకే అండి.
దాంట్లో మరి ఎలాంటి జంకు లేకోకుండా ఆయన మాకు చెయ్యి అందిస్తామాలని ఆయన మాకు మాకు ఆయన సపోర్ట్ చేశాడు.
ఏ సినిమా.
రా రా మాది కూడా ఎక్కుందా?
నుంచి సూపర్ సిక్స్ పథకాలు అమల్లోకి రానున్నాయి.
ఉమ్.
దానిపై మీ స్పందన?
ఇప్పుడు ఒకటి ఒకటి ఇచ్చుకుంటూ వస్తున్నాడు కదా. ఇప్పుడు ఏంటంటే మన బడ్జెట్ వదిలాడు తొమ్మిది వే తొమ్మిది వేల కోట్లు.
హ్మ్. హ్మ్.
దేనికి? అమ్మ ఒడికి.
హ్మ్.
అదే అమ్మ ఒడి కాదు, సారీ, తల్లికి వందనం.
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు రైతులకి కూడా రేపు నెక్స్ట్ నుంచి మూడు వేలు మూడు వేలు కింద విడతల వారీగా వేస్తాడు.
హ్మ్. ఓకే.
ఇంకా
హ్మ్. ఈ తొమ్మిది నెలల ఆయన పరిపాలన ఎలా ఉంది?
తప్పు తొమ్మిది నెలల పరిమాణం చాలా సూపర్గా ఉంది కదా. ఇక్కడ మొన్నటిదాకా అయితే చెత్త, అది గత ప్రభుత్వంలో ఆ, చెత్త గిత్త అంతా చాలా చిరాకు ఉండేది.
హ్మ్.
ఇప్పుడైతే మొత్తం అంతా నీట్గా ఊరు సస్యశ్యామలంగా చాలా బాగుంటుంది.
మార్పులొచ్చాయంటారు.
చాలా. ఇక మ- మంచినీళ్ళ చెరువు ఉండేది, అది పాతది ఎప్పుడో. ఇప్పుడు అంతా మంచినీళ్ళ చెరువు చేస్తున్నారు దాన్ని.
హ్మ్.
అంతా చాలా బాగుంది. ఇంటింటికి మా ఆ, మంచినీళ్ళు వస్తాయి ఇప్పుడు.
ఓకే. Thanks అండి.
ఓకే.
మే నెల నుంచి సూపర్ సిక్స్ పథకాలు అమల్లోకి రానున్నాయి.
ఉమ్.
దానిపై మీ స్పందన ఏంటి?
స్పందన అంటే ఇస్తారు కదండి, అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కదా. సూపర్ సిక్స్, గ్యాస్ పథకం అయితే ఏంటి, ఇంకోటి పెన్షన్లు అయితే ఏంటి, ఇప్పుడు అమ్మఒడి ఇస్తారు. తర్వాత పదిహేను వందలు అన్నారు కదా, అది ఒకటి ఇస్తారు. ఇస్తా ఉంటారు ఒక్కొక్కటి.
ఫ్రీ బస్, ఫ్రీ బస్ అన్నారు.
ఫ్రీ బస్ కూడా నెక్స్ట్ మొత్తం అన్నీ చేస్తారు. సూపర్ సిక్స్ అన్నీ అమలు చేస్తారు. అలాగే రైతు భరోసా కింద ఇరవై వేలు ఇస్తానన్నారుగా, ఇయర్కి అది కూడా ఇస్తారు.
హ్మ్. మరి తొమ్మిది నెలల తొమ్మిది నెలల పరిపాలన చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. చ- చ- చాలా పెన్షన్లు నాలుగు వేలు అండి ఈరోజు, ఒక్కొక్కరు నాలుగు వేలు తీసుకుంటున్నారు. అంతా ప్రతిపక్షాలే మాట్లాడతారు కానీ ప్రభుత్వం మాత్రం చాలా బాగా పనిచేస్తున్నారు.
Thanks అన్న.
ఓకే.